సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
10,000 పెట్టి కొనుక్కున్న సెల్ ఫోన్ పోతేనే గుండె వెలవెలలాడిపోతూ ఉంటుంది. మళ్ళీ ఆ 10,000 ఎప్పుడు కష్టపడతాం, ఎప్పుడు సంపాదిస్తాం, మళ్ళీ కొత్త ఫోన్ ఎప్పుడు మన చేతికి వస్తుందని బాధపడతాం. మరి ఒక కార్నే పోగొట్టుకున్న బాధితుడి మాటలేంటి చూద్దాం ఒకసారి.
సిహెచ్ అఖిల్ అనే ఒక వ్యక్తి నాకు కాల్ చేసి, మేము ఓఎల్ఎక్స్లో మరియు గూగుల్లో యాడ్స్ పోస్ట్ చేస్తాం మేడం. ఆ యాడ్స్ చూసి మా నెంబర్ కాల్ చేసి, సార్ నాకు ఇలా 24 అవర్స్కి ఒక కార్ కావాలి సార్ అనేసి అంటే, నేను రేట్ అది మాట్లాడి మీ డాక్యుమెంట్స్ ఒకసారి పంపించండి, నేను వెరిఫై చేసుకొని మీకు చెప్తాను ఎప్పుడు రావాలని చెప్పాను మేడం. తను డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకొని తను కాల్ చేసి, మీరు ఇప్పుడు రండి భయ్యా, నేను కార్ క్లీన్ చేస్తున్నాను, ఇప్పుడు మీకు కార్ ఇస్తాను అనేసి అంటే తను వచ్చాడు మేడం. అదే టైంలో నాకు ఫోన్ రావడంతో నేను పక్కనే ఉన్నాను కదా అని చెప్పి ఫోను ఆన్సర్ చేయడానికి పక్కకు వెళ్ళాను మేడం. ఈ గ్యాప్లో కారు పాటలు అవి ఆన్ చేస్తున్నాయి, కార్ క్లీన్ చేస్తాను, తన కారు తీసుకొని వెళ్ళిపోయాడు మేడం.
తీసుకొని వెళ్ళిపోయాడు.
నేను చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడిగాను మేడం, ఎవరైనా చూసారా తనని, ఎవరైనా గుర్తుపట్టగలరని.
ఎక్కడ ఏ ప్లేస్లో జరిగింది ఇది?
3 టౌన్ ఏరియా మేడం, ఇది నేతాజీ స్ట్రీట్ అని చిన్నవాల్తేరు కాలనీ కింద వస్తుంది మేడం. అది 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరలోనే. అక్కడ వెళ్ళి వెంటనే స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చాను మేడం. వెంటనే పోలీసులు బాగా రెస్పాండ్ అయ్యి నాకు కంప్లైంట్ అది తీసుకొని వితిన్ 1 వీక్లో నా కార్ ఎక్కడ ఉందో ట్రేస్ అవుట్ చేసి, అతను ఏం చేశాడంటే నా కార్ తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు మేడం. అదే 2 lakhsకి తాకట్టు పెట్టాడు మేడం. అది లక్కీగా ఏంటంటే కార్కి GPS ఉండడం వల్ల మా కారు మాకు లభించింది మేడం. అసలు లేదంటే కార్ అసలు దొరికే ఛాన్స్ లేదు మేడం. అదే మేడం.
ఇక్కడ టెక్నాలజీ కూడా చాలా బాగా ఉపయోగపడింది. అలాగే పోలీసుల యొక్క ఎఫర్ట్స్ కూడా చాలా ఉంది.
ఎఫర్ట్స్ కూడా పోలీసులు కూడా చాలా ఎఫర్ట్ పెట్టారు మేడం. ఈ గ్యాంగ్ వచ్చి వీళ్ళు రిపీటెడ్గా ఇదే చేస్తున్నారు మేడం. అంటే ముగ్గురు ఉన్నారు ఈ గ్యాంగ్లో, తెలిసింది మేడం.
ఎంతమంది ఉన్నారు ఏంది తెలిసిందా మీరు?
ఇద్దరు ఆల్రెడీ దొరికారు. ఇంకా ఆయన నా దగ్గర ఎవరైతే రెంట్కి తీసుకున్నాడో అఖిల్ అని, తను దొరకాలి, తను దొరికితే కేసు అంతా క్లోజ్ అయిపోయినట్టు.
ఏం చేస్తుంటాడు అఖిల్? అంటే ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో
బేసిక్గా మాకైతే స్టూడెంట్, గీతం కాలేజ్ స్టూడెంట్ అని చెప్పి నా దగ్గర తీసుకున్నాడు. ఆబ్వియస్లీ గీతం కాలేజ్ అనేసరికి ఎవరైనా సరే కొద్దిగా రెప్యూటెడ్గా ఉంటారు కదా, డీసెంట్గానే.
ఉంది.
మేము కూడా సో ఓకే నో ప్రాబ్లం ఏమి ఉండదని మేము కూడా ఇస్తాం మేడం. అది ఇప్పటివరకు అంతా బాగానే ఉంది మేడం బిజినెస్. ఇదే మాకు ఫస్ట్ టైము. సో ఇలా జరగడంతో మేము కూడా చాలా షాక్ అయ్యి ఇంకొంచెం జాగ్రత్తగా చేయాలని ఫిక్స్ అయ్యాము. సిటీ పోలీస్కి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను మేడం. ఎప్పుడు కూడా నేను వాళ్ళకి రుణపడి ఉంటాను మేడం. ఏ అవసరం వచ్చినా సరే నా తరపు నుంచి వాళ్ళకి నేను హెల్ప్ చేయాలని ట్రై చేస్తున్నాను. నేను ఇలా బయటికి రావడం వల్ల నాలాగే సేమ్ 2 వీలర్ ఒకరు, అలాగే 4 వీలర్ ఇంకొకరు, సేమ్ వీలే పర్సన్స్ వీలే. నా వల్ల నేను స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళ ఫొటోస్, వాళ్ళ ఆధార్ కార్డ్స్ మొత్తం సిటీ అంతా సర్క్యులేట్ అయ్యాయి. సో వాళ్ళు కూడా బయటకు వచ్చి నాకు మిగతా కూడా ట్రేస్ అయ్యాయి మేడం.
మీ యొక్క క్రైమ్ కేసుతో మిగతా కూడా ట్రేస్ అయిపోయాయి.
అది మేడం.
ఈరోజు దాదాపు 200 మంది వరకు కూడా కమిషనర్ ఆఫీస్లో చూసాం. ఒకరు విలువైన వస్తువులు, చాలా జ్ఞాపకాలు అవన్నీ కూడా అమ్మిచ్చిందనో, లేకపోతే మా సొంత అన్నయ్య చెల్లి మీద ప్రేమతో ఇచ్చిన వస్తువనో, లేకపోతే మా నాన్నగారు బాగా చదువుతున్నానని నన్ను ఎప్రిషియేట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ కొన్న సెల్ ఫోన్ అనో, లేకపోతే ఇప్పుడు ఈయన మాట్లాడినట్టు ఒక కార్, ఒక బిజినెస్ రన్ చేసుకోవడానికి తను పెట్టుకున్న ఎఫర్ట్స్, తన కష్టాన్ని పోగొట్టుకున్నాను. ఇలా అనేక రకాల కథలు అయితే ఇక్కడ మనకు కనపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళందరి వెనకాతల ఒక కష్టం ఉంది. ఇదే మెయిన్ థింగ్. దీన్నే పోలీసు వారి దృష్టికి తీసుకువెళ్ళటం జరుగుతోంది. ఇమీడియట్గా వాళ్ళు సిటీ లిమిట్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్స్లో కూడా పోలీసులు ఈరోజు చాలా ఎఫెక్టివ్తో వర్క్ చేయడం వల్ల ఎంతోమంది బాధితులకు ఈరోజు పూర్తి స్థాయి న్యాయం జరిగింది అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. సెల్ ఫోన్లు ఏమి లేకపోతే గోల్డ్ థింగ్స్ కావచ్చు, కార్లు కావచ్చు, మొబైల్స్ కావచ్చు, ఇలా పోగొట్టుకున్న ప్రతి ఒక్కటి కూడా తిరిగి వాళ్ళకి అందించడంతో బాధితులంతా చాలా ఆనందంలో ఉన్నారు. మరొక వైపు ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అనేది లేకుండానే బాధితులు ఎవరైతే పోలీస్ని యూనిఫామ్ని మమ్మల్ని అప్రోచ్ అవుతారో వాళ్ళకి పూర్తి స్థాయి న్యాయం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగానే ఉంటాము అంటుంది Visakha police department. Camera person శేఖర్తో లక్ష్మి, సుమన్ టీవీ, వైజాగ్.